Friends నమస్తే. తెలుగు ఇండస్ట్రీలో మొత్తానికైతే మహేష్ గుడుగుంట్ల ఒక హర్రర్ మూవీ తీయడం జరిగింది. తనని పట్టుకొని ఆ సినిమా ఏంది అని తెలుసుకోవడం కోసం దాదాపు చాలా రోజులు పట్టింది. ఆ సినిమా ఏంది అసలు?
నా పేరు మహేష్ గుడుగుంట్ల. సో ఈ సార్ జాంబీ అనే మూవీ ద్వారా అందరికీ హీరోగా పరిచయం అవుతున్నాను. ఫస్ట్ నన్ను వేరే మూవీస్ షూట్లో చూశారు. సో పర్వాలేదు ఈ అబ్బాయి ఏదో
ఎన్ని థియేటర్లలో ప్లాన్ చేస్తారు ఈ మూవీని?
మనం చెప్పలేం, ఎక్కువ థియేటర్స్ రావచ్చు.
అంటే రెండు తెలుగు రాష్ట్రాలలోనైనా ఇంకా వేరే, అంటే ఎంత బడ్జెట్ తోటి ఈ సినిమా ప్లాన్ చేశారు?
అతి కష్టం మీద బాగానే కంప్లీట్ అయితే చేశారు. సో మొత్తం రిలీజ్కి రెడీ చేసుకున్నారు. త్వరలో అయితే సినిమా అయితే రాబోతుంది.
అసలు ఏముందని ఈ సినిమా గురించి ఇంత చర్చ జరుగుతుంది మొత్తం?
ఫస్ట్ వీళ్ళందరికీ నిజంగా thanks చెప్పుకోవాలి నేను. సార్ జాంబీ అనేది సినిమా రిలీజ్ కాకముందే చాలామందికి తెలిసేలాగా జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అంటే ఎప్పటి నుంచి ఉన్నారా అనిపిస్తుంది ఇండస్ట్రీలో సినిమా చూస్తే, అంత బాగా చేశారు అందరు కూడా.
ఓకే, అంత సీనియర్స్ లాగా అనిపిస్తుంది, కొత్త వాళ్ళలాగా అస్సలు అనిపిస్తుంది.
సీనియర్స్ లాగా అనిపిస్తుంది, అనిపించదు.
ఎందుకని అట్లా షార్ట్ ఫిలిమ్స్ ఏమైనా అట్లాంటివి ఏమైనా తీసారు ఇంతకు?
కానీ సినిమా అనేది ఫస్ట్ ఇదే ప్లాట్ఫామ్ అందరికి కూడా.
ఓన్లీ హర్రరేనా?
అన్నీ ఉన్నాయండి దీంట్లో. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేశారు.
ఫ్రెండ్స్ నమస్తే. తెలుగు ఇండస్ట్రీలో మొత్తానికైతే మహేష్ గుడుగుంట్ల ఒక హర్రర్ మూవీ తీయడం జరిగింది. తనని పట్టుకొని ఆ సినిమా ఏంది అని తెలుసుకోవడం కోసం దాదాపు చాలా రోజులు పట్టింది. మొత్తానికైతే ఆయన పట్టుకొని ఈరోజు మన స్టూడియోకి ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ సినిమా ఏంది అసలు, దాని వివరాలు ఏందో ఒకసారి ఆ హీరో మన స్టూడియోలోనే ఉన్నాడు, ఆయనతోటి పూర్తి వివరాలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
హాయ్ నమస్తే బ్రదర్.
అన్న ఎలా ఉన్నారు?
ఫైన్, మీరు ఎలా ఉన్నారు?
మొత్తానికైతే సినిమా మొత్తం ఎక్కడ చూసినా కూడా ఈ సార్ జాంబీ అనేదే బాగా వైరల్ అవుతుంది ఈ టాపిక్. ఆ సినిమా ఆ క్లిప్స్ మాత్రం బయట కనిపిస్తున్నాయి కానీ మీరు మాత్రం మాకు దొరకక చాలా రోజులు అవుతుంది. మొత్తానికైతే ఈరోజు టైం ఇచ్చారు, అన్న చెప్పండి, అసలు ఈ ఫిల్మ్ అనేది, ఈ హర్రర్ మూవీ ఎందుకు ఇట్లా ఈ విధంగా తీయాలని అనిపించింది? ఇంకా ఏమేమి మూవీస్ తీసిర్రు మీరు? అసలు ఎందుకు ఇట్లా హర్రర్ మూవీ ఎంచుకోవాల్సి వచ్చింది?
ఓకే బ్రదర్, మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఫస్ట్ ఇంట్రడక్షన్ నా చెప్పు ఏంటంటే, నా పేరు మహేష్ గుడుగుంట్ల. సో ఈ సార్ జాంబీ అనే మూవీ ద్వారా అందరికీ హీరోగా పరిచయం అవుతున్నాను. దీనికి డైరెక్టర్ గారు వచ్చేసి ఎన్ఎన్ రాజు గారు, ప్రొడ్యూసర్ వచ్చేసి ఎంఎన్ నాగేశ్వరరావు గారు. సో వీరి ద్వారా ఈ సినిమా ముందుకు వస్తుంది. వీళ్ళు యాక్చువల్గా వీళ్ళు నన్ను అప్రోచ్ అయ్యే విధానం ఏంటంటే, ఫస్ట్ నన్ను వేరే మూవీస్ షూట్లో చూశారు. సో పర్వాలేదు, ఈ అబ్బాయి ఏదో బాగున్నాడు, చూద్దాం, ట్రై చేద్దాం నా దూరంలో అప్రోచ్ అయ్యి ఈ సినిమా తీయడం జరిగింది వీళ్ళు. సో దీని ద్వారా ప్రేక్షకుల ముందు అతి త్వరలో రాబోతున్నాను నేను.
అంటే ఇది ఎట్ ఏ టైం ఎన్ని థియేటర్లలో ప్లాన్ చేస్తారు ఈ మూవీని?
థియేటర్స్ అంటే డిస్ట్రిబ్యూటర్ చేతిలో ఉంటుందండి, అంటే మనం చెప్పలేం. ఎక్కువ థియేటర్స్ రావచ్చు, థియేటర్ లేని పక్షంలో తక్కువ థియేటర్లు అయినా పడవచ్చు. డిస్ట్రిబ్యూటర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది ఏదైనా కూడా.
అంటే రెండు తెలుగు రాష్ట్రాలలోనైనా ఇంకా వేరే?
తెలుగు రాష్ట్రాల్లో వస్తుంది, అదర్ లాంగ్వేజెస్లో కూడా వస్తుంది ఇది.
అంటే ఎంత బడ్జెట్ తోటి ఈ సినిమా ప్లాన్ చేశారు?
బడ్జెట్ అంటే ఇంత అని ఏం చెప్పలేమండి. సినిమా అయితే అతి కష్టం మీద బాగానే కంప్లీట్ అయితే చేశారు. సో మొత్తం రిలీజ్కి రెడీ చేసుకున్నారు. త్వరలో అయితే సినిమా అయితే రాబోతుంది.
అసలు ఏముందని ఈ సినిమా గురించి ఇంత చర్చ జరుగుతుంది మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీలో?
చాలామంది అండి, యూట్యూబర్లు కానీ, ఇన్స్టాగ్రామ్ ప్రమోటర్స్ కానీ, ఫేస్బుక్స్ కానీ వారు చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఫస్ట్ వీళ్ళందరికీ నిజంగా thanks చెప్పుకోవాలి నేను. దాని ద్వారానే ఇవాళ మార్కెట్లో సార్ జాంబీ అనేది సినిమా రిలీజ్ కాకముందే చాలామందికి తెలిసేలాగా జరిగింది ఇప్పుడు. సో దాని ద్వారానే నేను కూడా ఇప్పుడు మీ ముందుకు వచ్చాను.
అంటే ఇప్పుడు దీంట్లో మీకు సైడ్ యాక్టర్ హీరోయిన్స్ కావచ్చు, వీళ్ళు అంటే వాళ్ళు వేరే సినిమాలలో ఉన్నారా ఇంతవరకు?
దాదాపు టీం అంతా కొత్తదే అండి. దీనిలో కొత్త టీం అయినా కూడా ఎలా చేశారంటే అనుభవం ఉన్న యాక్టర్స్ లాగా చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఏ క్యారెక్టర్ కూడా తీసిపోదండి దీంట్లో. ప్రతి ఒక్కరు కూడా అంటే ఎప్పటి నుంచి ఉన్నారా అనిపిస్తుంది ఇండస్ట్రీలో సినిమా చూస్తే, అంత బాగా చేశారు అందరు కూడా.
ఓకే, అంత సీనియర్స్ లాగా అనిపిస్తుంది, కొత్త వాళ్ళలాగా అస్సలు అనిపించదు.
సీనియర్స్ లాగా అనిపిస్తుంది, అనిపించదు.
ఎందుకని అట్లా షార్ట్ ఫిలిమ్స్ ఏమైనా అట్లాంటివి ఏమైనా తీసారు ఇంతకు?
అనుభవం ఉంది అంటే అనుభవం లేకుండా వచ్చారని కాదు, కానీ వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్లో వాళ్ళకి అనుభవాలు ఉన్నాయి. కానీ సినిమా అనేది ఫస్ట్ ఇదే ప్లాట్ఫామ్ అందరికి కూడా.
అంటే ఇది టోటల్గా ఏమైనా సాంగ్స్ మొత్తం ఓన్లీ హర్రరేనా, ఏమన్నా కామెడీ సీన్స్ కానీ సెంటిమెంట్ సీన్స్ కానీ అట్లాంటివి?
అన్నీ ఉన్నాయండి దీంట్లో. సెంటిమెంట్ ఉంది, లవ్ ఉంది, కామెడీ ఉంది, చెప్పాలంటే ఫైట్ ఉంది, అన్ని రకాలుగా అవపోషణ కలిగిన సినిమా ఇది.
అంటే ఇది ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
అతి త్వరలో అంటే వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మేము అందరి ముందుకు రాబోతుంది. త్వరలోనే వస్తుంది బయటికి.
అంటే గెస్ట్ ఎవరు వస్తుంటారు దీనికి?
డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది అంటే గెస్ట్ ఎవరు ఏంటి ఏంటి హండ్రెడ్ అనేది మనకి ఇంకా పూర్తిగా తెలియదు. మా పోస్టర్ వచ్చేసి మాత్రం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రిలీజ్ చేశారు.
ఫిల్మ్ మినిస్టర్ కాబట్టి. ఇదేనా మీ ఫోటో? ఇదేనా?
అవునండి, నాదే అది.
అంటే ఇది నైట్ టైంలో యాక్షన్ సినిమానా ఇదేనా?
డే అండ్ నైట్ అన్ని రకాలుగా ఉంటుంది సినిమాలో.
అంటే ఇది ఏ సీన్లో కొంచెం ఒక డైలాగ్ చెప్పగలుగుతారా?
డైలాగ్ అంటే ఏం చెప్పమంటారండి, సినిమా రిలీజ్ కాకముందే మీరు డైలాగ్ అడుగుతున్నారు నన్ను.
అంటే కొంచెం చూడాలని కూడా వాళ్ళకు కూడా ఒక కోరిక అనేది ఉంటుంది కదా, చూడాలా వద్దని కూడా కొంతమంది ఎదురు చూస్తుంటారు. అట్లా అంటే మిమ్మల్ని మీరు ఏ విధంగా యాక్షన్ ఉందనేది కొంచెం చూపిస్తే వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది.
అంటే దాదాపు హర్రర్ డ్రామా, ఇది ఒక హర్రర్ నేపథ్యంలో ఉన్న సినిమా కాబట్టి డైలాగ్స్ వర్షన్ కంటే కూడా యాక్షన్ వర్షన్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. వీటిల్లో అంటే యాక్టింగ్ అనేది చేయొచ్చు కానీ అంటే అప్పుడే రివీల్ చేసే అవుతుందేమో అన్నట్టుగా కొంచెం సందిగ్ధంగా ఉన్నాను నేను చేయాలంటే.
ఓకే, అయితే మేమేమంటున్నాం అంటే ఇప్పుడు సినిమా చూసినట్లు ఉంటే మనం దాని గురించి ఇంకెక్కువ చర్చ చేయొచ్చు. ఇప్పుడు సినిమా చూడాలనే ఉద్దేశంతో మనం మిమ్మల్ని పట్టుకొని మనం ఈరోజు ఇంటర్వ్యూ ప్లాన్ చేయడం జరిగింది. అట్లా దానికి అసలు ఈ దీంట్లో ఏముందనేది కూడా మనం కొంతమందికి తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒక కొంచెం చిన్నది.
సో ఓకే, షూర్. యబ్బా, అలా చూస్తుండిపోయేట్రా, నన్ను చంపినావు కదా అందరికీ కొడక, కాపాడు కాపాడు కాపాడు.
అమ్మ ఎంత భయంకరంగా ఉంది అసలు. అది చూస్తే అసలు ఉండగలుగుతారా జనాలు?
సో ఇది శాంపుల్ మాత్రమే, జస్ట్ ఏ పర్సంటేజ్ కూడా కాదు, పర్సంటేజ్ కూడా కాదు నేను చూపించింది, జస్ట్ సింగ్.
ఓకే, ఈ విధమైన యాక్షన్స్ ఉంటాయి. మొత్తానికి అయితే సినిమా చూసే విధంగానే మీరు ఒక సీన్ చూపించారు. సరే, మనం ఏదున్నా నెక్స్ట్ సినిమా చూసిన తర్వాత మళ్ళీ ఒకటి ప్లాన్ చేద్దాం.
తప్పకుండా.
మొత్తానికైతే ఫిల్మ్ ఇండస్ట్రీలో బాగా వైరల్ అవుతున్నటువంటి టైటిల్ మరొకసారి మేము చెప్తున్నాం, సార్ జాంబీ అనే మూవీని చాలామంది డిస్కషన్ చేస్తున్నటువంటి సందర్భాలు. ఇవాళ ఆ హీరోనే మనం తీసుకొచ్చి ఇంటర్వ్యూ ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పుడే మనం అసలు ఆయన చెప్పకూడదు అని చెప్పిండు, అసలు మీకు కూడా తెలియాలి కాబట్టి ఒక చిన్న సీన్ చూపించడం జరిగింది. నేనైతే ఇక్కడ లైవ్లో కూర్చుంటే ఖచ్చితంగా ఆ సినిమా చూడాలని అయితే నాకు అనిపిస్తుంది. మీరు కూడా ఆ సినిమాను అందరూ చూడండి, చూస్తే అసలు ఏముందనేది కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. మరొకసారి ఆ హీరో ప్లస్ వాళ్ళ టీమ్ తోటి కూడా మళ్ళీ మనం సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఒక ప్రోగ్రామ్ అనేది పెట్టుకుందాం. ఓకే, thank you అన్న.
Thank you, thank you brother, thank you very much, thank you.